నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామండి. సుభాష్ చంద్రబోస్ గారు ఎప్పుడు పుట్టారు? జనవరి ఇరవై మూడు పద్దెనిమిది వందల తొంభై ఏడులో జన్మించారు. ఎక్కడ పుట్టారు? ఒరిస్సాలో కటక్లో జన్మించారు. తల్లిదండ్రులు ఎవరు? తల్లి ప్రభావతీదేవి, తండ్రి జానకీనాథ్ బోస్. ఆయన బిరుదు ఏమిటి? నేతాజీ. జీవిత భాగస్వామి ఎవరు? ఎమిలీ షెంకెల్. పిల్లలు ఎవరు? ఒకతే కుమార్తె, ఆమె పేరు అనితా బోస్. హైయెస్ట్ క్వాలిఫికేషన్ ఏమిటి? ఇండియన్ సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్లో నాలుగో ర్యాంకు సాధించారు. స్థాపించిన పార్టీ పేరు ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్. నమ్మిన సిద్ధాంతం ఏమిటి? సాయుధ పోరాటం ద్వారానే ఆంగ్లేయులను దేశం నుంచి తరిమి కొట్టవచ్చని నమ్మి దాన్ని ఆచరణలో పెట్టారు. భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడిగా రెండుసార్లు ఎన్నుకోబడ్డారు. దాదాపు పదకొండు సార్లు ఆంగ్లేయులచే కారాగారంలో నిర్బంధించబడ్డారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో ఆంగ్లేయులను దెబ్బతీయడానికి రష్యా, జర్మనీ, జపాన్లలో పర్యటించారు. జపాన్ సాయంతో భారత యుద్ధ ఖైదీలు, రబ్బరు తోట కూలీలు, ఉత్సాహవంతులతో భారత జాతీయ సైన్యాన్ని ఏర్పాటు చేశారు. జపాన్ ప్రభుత్వ సహకారంతో ఆజాద్ హిందూ ఫౌజ్ సింగపూర్లో ఏర్పరిచారు. జూలై నాలుగు పంతొమ్మిది వందల నలభై నాలుగు బర్మాలో భారత జాతీయ సైన్యం పాల్గొన్న ర్యాలీలో ఆయన చేసిన వ్యాఖ్యలు, మీ రక్తాన్ని ధారపోయండి, మీకు స్వాతంత్రం ఇస్తాను అన్నారు. ఈ ర్యాలీలో భారత ప్రజలను బ్రిటిష్ ప్రభుత్వ వ్యతిరేక పోరాటంలో తమతో పాటు చేరమని పిలుపునిచ్చారు. ఆజాద్ హిందూ ఫౌజ్ స్వంతంగా కరెన్సీ, తపాలా బిళ్ళలు, న్యాయ పౌర నియమాలను రూపొందించింది. ఆగస్టు పద్దెనిమిది పంతొమ్మిది వందల నలభై ఐదులో తైవాన్ మీదుగా టోక్యోకు ప్రయాణిస్తుండగా విమాన ప్రమాదంలో మరణించారని అన్నారు. ఆయన చితాభస్మాన్ని జపాన్లోని రెంకోజీ ఆలయంలో భద్రపరిచారు. సుభాష్ చంద్రబోస్ ధైర్యానికి ఒక చిన్న ఉదాహరణ. ఒకసారి సుభాష్ చంద్రబోస్ హిట్లర్ను కలవడానికి వెళ్ళారు. పది నిమిషాల తర్వాత హిట్లర్ వచ్చి ఏమిటి విషయం అని అడిగారు. వెంటనే బోస్, మీ నాయకుడిని రమ్మని చెప్పు అన్నాడు. వెంటనే హిట్లర్ వచ్చి బోస్ భుజం మీద చరచి ఎలా ఉన్నావు అని అడిగారు. ఇద్దరూ కలిసి మాట్లాడుకున్న తర్వాత వెళ్ళబోయేటప్పుడు హిట్లర్ బోస్ని ముందుగా నిన్ను కలవడానికి వచ్చినది నేను కాదని ఎలా గుర్తించావు అని అడిగారు. బోస్ భుజాన్ని తట్టే ధైర్యం నిజమైన హిట్లర్కి తప్ప ఇంకెవరికి లేదు అని జవాబిచ్చాడు. అట్లాగే నేటి విద్యార్థులు మన భారత స్వాతంత్ర సమరయోధుల గురించి తెలుసుకోవాలని కోరుకుంటున్నానండి.